Congress party Bharatiya Janata party పైన ఎంత విష ప్రచారం చేసినప్పటికి కూడా ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో, సోషల్ మీడియాలో వందల కోట్ల రూపాయలు వెచ్చించి ఇవాళ భారతీయ జనతా పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఒకటే అనేటువంటి వాతావరణ కల్పన చేసిన తర్వాత కూడా ఇవాళ తెలంగాణ ప్రజలు ఉత్తర తెలంగాణలో ఉత్తర తెలంగాణ ప్రజానీకమంతా కూడా ఈ ప్రలోభాలకు లొంగం, మేం మేము భారతీయ జనతా పార్టీనే గెలిపించుకుంటామని చెప్పి అత్యధిక ఓట్లేసి ఎనిమిది సీట్లు, దాదాపు ఎనిమిది సీట్లలో ఏడు సీట్లు ఉత్తర తెలంగాణ జిల్లా నుంచే గెలుచుకున్నాం. ఒక సీటు మా సాంప్రదాయకమైన సీటు అయినటువంటి హైదరాబాద్లో గెలుచుకున్నాం, గోషామహల్లో. అంటే ఇంత విష ప్రచారాల మధ్యలో, ఇన్ని ప్రలోభాల మధ్యలో, ఇన్ని దబాయింపుల మధ్యలో కూడా భారతీయ జనతా పార్టీ ఎనిమిది సీట్లు గెలుచుకొని దాదాపు పదిహేను శాతం ఓట్లతో ఇవాళ తెలంగాణ ప్రజల ఆశీర్వాదం పొందిన పార్టీ భారతీయ జనతా పార్టీ. మొన్నటి ఎన్నికల్లో స్పష్టంగా ఎక్కడా ఓటేయడానికి ప్రజలు పోయినప్పటికి కూడా ఈ ఎన్నికలు చిన్న ఎన్నికలట కదా, ఈ ఎన్నికలు రాష్ట్రానికి సంబంధించినట కదా, మళ్ళా వచ్చే ఎన్నికలు పెద్ద ఎన్నికలట కదా, మోడీ గారి ఎన్నికలట కదా, వచ్చేసారి మాత్రం ఏ పార్టీతో సంబంధం లేకుండా ఇవాళ మేము congress పార్టీకి ఓటేస్తుండొచ్చు, ఇవాళ బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తుండొచ్చు, కానీ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ మాసంలో జరిగే ఎన్నికల్లో తప్పకుండా మా అందరి ఓట్లు భారతీయ జనతా పార్టీకి మాత్రమే వేస్తాం, నరేంద్ర మోడీ గారిని మాత్రమే ఆశీర్వదిస్తామని చెప్పి ఘంటాపదంగా చెప్పింది. ఇవా నిన్న మొన్న ఒక సర్వే రిపోర్ట్ వచ్చింది, పదిహేను శాతం ఓట్లు పొందిన భారతీయ జనతా పార్టీ ఇవాళ ఇరవై ఏడు శాతం ఓట్లు వస్తూ ఉన్నాయి వాటికి. అంటే ఈ తక్కువ కాలంలోనే ఎన్నికలు ప్రకటించకముందే, షెడ్యూల్ రాకముందే ఇవాళ ఇరవై ఏడు శాతం ఓట్లు వచ్చినాయని చెప్పి ఇవాళ సర్వే రిపోర్ట్ చెప్తా ఉన్నాయి.